అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో చేసుకునే స్వీట్స్ అంటే ఎవరికి నచ్చవు చెప్పండి. పండగలకి లేదా శుభకార్యాలకి ఏదో ఒక స్వీట్ కొత్తగా ట్రై చేయాలి అని చూస్తూ ఉంటాం కదా. ఈరోజు నేను ఒక అద్భుతమైన స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. అందరూ కూడా దీన్ని తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఇది మిల్క్ కేక్. దీన్ని మనం ఈరోజు చాలా తక్కువ పదార్థాలతో చేసుకోబోతున్నాం. ఇది కలాకండ్ లాగా ఉంటుంది కానీ కాస్త డిఫరెంట్గా ఉండబోతుంది. సో రండి, ఈ మిల్క్ కేక్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 2 లీటర్ల పాలు తీసుకుంటున్నాను. ఇది 3% ఫ్యాట్ ఉన్న పాలన్నమాట. ఇక్కడ ఫుల్ ఫ్యాట్ పాలని వాడట్లేదు. ఈ పర్టికులర్ రెసిపీకి మీరు 3% ఫ్యాట్ ఉన్న పాలు తీసుకుంటేనే మీకు ఈ స్వీటు చాలా బాగా వస్తుంది. పాలు మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి ఉంటే అది వాడుకోవచ్చు, లేదనుకుంటే మీకు నచ్చిన ఏ కడాయిలో అయినా ఇది చేసుకోవచ్చు. మీరు చూస్తున్నట్లయితే పాలు మరుగుతున్నాయి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు కొద్ది కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసంని మధ్య మధ్యలో కొన్ని చుక్కలు మాత్రమే వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోకూడదు. ఇక్కడ నేను కొన్ని చుక్కలు వేస్తున్నాను. నిమ్మరసం అంతా ఒక చోట కాకుండా అక్కడక్కడ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీకు ఇలా నిమ్మరసం పిండుకోవడం కష్టంగా ఉంది అనుకుంటే ముందుగానే 1 లేదా 2 నిమ్మకాయల్ని రసం తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పాలు కొద్ది కొద్దిగా తగ్గిపోతున్నాయి. అలానే పైన మీగడ కూడా వస్తుంది అండ్ పాలు కూడా విరగడం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ నెమ్మదిగానే జరుగుతుంది. మీరు కూడా చాలా నెమ్మదిగా చేసుకోవాలి. దీనివల్లే మనం నిమ్మరసాన్ని మధ్య మధ్యలో వేసుకుంటున్నాం. మనకి పాలు ఒకేసారి విరగకూడదండి. మీరు చూస్తే పాలు ఇంకాస్త తగ్గిపోయాయి. అలానే పాలు విరిగి మిశ్రమం చిక్కగా అవుతుంది. మిశ్రమం మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఈ పాయింట్లో పంచదార వేసుకోవాలి. ఈ రెసిపీకి నేను 1 కప్పు పంచదార తీసుకున్నాను. ఇది 250 ml cup measurement. మీరు మీ రుచికి తగ్గట్లు స్వీట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మిశ్రమం కాస్త డైల్యూట్ అవుతుంది. కానీ ఇది ఇంకా చాలా చిక్కపడాలి. ఎక్సెస్ మాయిశ్చర్ నీళ్లు కూడా ఎవాపరేట్ అయిపోవాలి. ఇప్పుడు చూడండి, ఎక్సెస్ మాయిశ్చర్ ఏదైతే ఉందో మ్యాక్సిమం ఇవాపరేట్ అయిపోయింది. మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మీకు తీపి చాలు అనుకుంటే 1 కప్పు పంచదార కంటే ఎక్కువ వేసుకోక్కర్లేదు. కానీ ఇక్కడ నేను మరొక అరకప్పు పంచదార వేస్తున్నాను. నాకు కొంచెం ఆ క్యారమల్ ఫ్లేవర్ టెక్స్చర్ ఇష్టం అండి. అలానే కాస్త ఎక్కువ చూయిగా ఉంటుంది. సో నేను ఇంకొక అరకప్పు పంచదార ఎక్స్ట్రాగా వేస్తున్నాను. ఈ పాయింట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. దీన్ని పెద్ద మంటలో కాసేపు కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, మిశ్రమం ఇంకాస్త చిక్కబడింది. సో నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది చాలా క్రూషియల్ స్టెప్ అండి. ఈ పాయింట్లో అసలు కడాయిని వదిలి ఎక్కడికి వెళ్లకుండా చూసుకోండి. ఇప్పుడు నుంచి మనకి కావాల్సిన టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇది నెమ్మదిగా క్యారమెల్ కలర్లో చేంజ్ అవుతుంది. మీరు మరి ఎక్కువ డార్క్గా చేసుకోనక్కర్లేదు, లైట్గా చేంజ్ అవుతే సరిపోతుంది. ఒక్కసారి మిశ్రమం అంతా నీళ్లు లేకుండా ఇలా దగ్గర పడిన తర్వాత చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. మిశ్రమంని ఈ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని సెట్ చేసుకోవాలి. నేను ముందుగానే టిన్లో బటర్ పేపర్ వేసి పెట్టుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేదు అనుకుంటే జస్ట్ టిన్లో కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిల్క్ మిశ్రమంని టిన్లోకి తీసుకొని సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. సెట్ అవ్వడానికి లైట్గా ఇలా ప్రెస్ చేసుకొని క్లోజ్ చేసుకొని ముందు పైన కొద్దిగా నెయ్యిని ఇలా లేయర్లా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బటర్ పేపర్ పైన పెట్టి క్లోజ్ చేసి నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటే బటర్ పేపర్ మిశ్రమం పైన అంటుకుంటుంది. మీరు కొన్ని నాప్కిన్స్తో లేదా దీన్ని కొద్దిసేపు వేడిగా ఉంచేటట్టు ఎందులో అయినా చుట్టుకోవచ్చు. తర్వాత నేను మ్యాట్లో పెట్టి చుడుతున్నాను. దీన్ని కాస్త వెచ్చగా ఉండే చోట పెట్టుకోవాలి. మిశ్రమంని 5 నుంచి 6 గంటల పాటు పక్కన పెట్టుకొని పూర్తిగా సెట్ అవ్వనివ్వాలి. 12 గంటలు అయిందండి. ఒక్కసారి మనం మిల్క్ కేక్ని చెక్ చేసుకుందాం. వావ్, మిల్క్ కేక్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. నెమ్మదిగా టిన్లోంచి తీసుకోవచ్చు. పైన అలానే సైజ్లో ఉన్న బటర్ పేపర్ కూడా తీసుకోండి. పీసెస్ సమంగా రావడం కోసం నేను కొద్దిగా అంచుల్ని ఈక్వల్గా కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో మిల్క్ కేక్ని మార్క్ చేసుకొని తర్వాత నెమ్మదిగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ వీటిని మీడియం సైజ్లో కట్ చేస్తున్నాను. అసలు చూడండి, పీస్ మధ్యలో క్యారమెల్ కలర్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అంతే అండి, భలే టేస్టీ అయిన పర్ఫెక్ట్ అయిన మిల్క్ కేక్ రెడీ అయిపోయింది. మిల్క్ కేక్ బ్రహ్మాండంగా ఉంది. అసలు నోట్లో పెట్టుకుని వెంటనే ఆ చూయి చూయి టెక్స్చర్ కానీ ఆ స్వీట్నెస్ కానీ ఎంత రుచిగా ఉందో. ఇది ఒక పర్ఫెక్ట్ sweet recipe అండి. మీరు ఈజీగా ఎలాంటి పండగకైనా కూడా మీరు చేసుకోవచ్చు. నేను ఇదివరకు చేసిన స్వీట్ రెసిపీ లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.